అందరికీ నమస్కారం. కొత్త కథలోకి స్వాగతం. ఈ కథ పేరు మనసు చేసిన గారడి. రచన ఉమాశశి గారు. యువ మాసపత్రికలో పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ప్రచురింపబడింది. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రాధ వీధిలోకి వచ్చి నుంచుంది. వీధి గేటు పట్టుకుని తొంగి చూసింది. ఐదు గంటలకు రెండు నిమిషాలుంది. ఎప్పుడనగా వస్తారు అన్నారు ఈ పెద్ద మనిషి. నాలుగున్నరకి వచ్చి సినిమాకి తీసుకెళ్తా అన్నారు. ఏది ఐదు అవుతున్నా అయిపోలేరు. ఎప్పుడు ఇంతే అయినా. అసలు తనదే బుద్ధి తక్కువ, ఆయన నమ్మడం ఏమిటి? ఆలోచనలో పడిపోయింది రాధ. అయినా ఈ భారతదేశంలో భార్యలందరూ ఇంతే, మొగుణ్ణి ఇట్టే నమ్మేస్తారు. చాచా, మరి బుద్ధి తక్కువైపోతోంది మరీను. మళ్ళీ తొంగి చూసింది. అబ్బే, అప్పుడే ఎక్కడొస్తారు? అదిగో ఐదింటి ఆవిడ మొగుడు టెన్షన్గా ఐదింటికి ఇంటికి వచ్చేస్తాడు. ఎంత అదృష్టం ఆవిడది. అందుకే ఆవిడకు ఆ వెర్ర వీగుడు. అవును మరి, చెప్పినట్టు వినే మొగుడు ఆడిస్తుంటే కీలు బొమ్మలాగా అయినా మరీ అలా ఆడిస్తే ఆడే మొగుడు ఒక మగాడేనా? అబ్బే ఛీ, అసహ్యంగా ఉంటుంది, ఏం బాగుండదు. అదేమిటి, ఆయన మళ్ళీ వెళ్ళిపోతున్నాడు ఎక్కడికో, రాకెట్ చేతిలోకి తీసుకుని వెళ్తున్నాడు. అంతే, ఇంకా మళ్ళీ ఎప్పటికో. ఇంతేనా? పాపం ఆవిడెంత బాధపడుతోందో. పట్టుమని పది నిమిషాలైనా ఇంట్లో ఉండని మొగుడిని ఏం చేయాలి? ఏం చెయ్యాలి? చెవులు మేలేసి ఇంట్లో కూర్చోబెట్టాలి. బాగుంటుందా అలా చేస్తే? చెట్టంత మొగాన్ని పట్టుకొని చెవులు మేలేయడం ఏం బాగుంటుంది? ఏం చేయాలి? కర్మ, ఏదో ఒకటి చేస్తే సరి. ఆవిడ కర్మ ఆవిడది. ఇంతకీ ఆయన ఇంకా రారా? వాచి చూసుకుంది. ఐదు గంటలకి ఐదు నిమిషాలు. ఐదు నిమిషాలైందా అప్పుడే? లేదు, ఇంకా నాలుగు నిమిషాలే. అయినా మరో నిమిషం అవడం ఎంతసేపు? ఏమైనా సరే ఆయన వచ్చేదాకా గేటు వదలను అని అనుకుంది రాధ. అది కొంచెం పెద్ద వీధైనా రద్దీ తక్కువగా ఉంటుంది. రాధ చూపు తనకు కొంచెం దూరంలో నుంచుని వాసన చూసుకుంటూ చిన్న చిన్నగా నడిచి వస్తున్న కుక్కపిల్ల మీద పడింది. ఛీ, గజ్జి కుక్క, ఎప్పుడు ఇక్కడే తిరుగుతూ ఉంటుంది అసహ్యంగా. ఛీ, గట్టిగా చీ అన్నదేమో ఆ కుక్కపిల్ల తలెత్తి రాధను చూసింది. ఎంత జాలిగా ఉన్నాయా కళ్ళు. పాపం చిన్న కుక్కపిల్ల, గజ్జి ఒళ్ళంతా. అబ్బా, ఒళ్ళు జల్లుమంది రాధకు. ఆమె స్నేహితురాలు సుందరి ఏది చూసినా కవిత్వం చెప్తాను అనేది. కుక్కపిల్ల, సబ్బుబిళ్ళ, అగ్గిపుల్ల కాదేది కవితకు అనర్హం అంటూ శ్రీశ్రీని గుర్తు చేస్తూ ఉండేది. ఈ కుక్కపిల్లను చూస్తే సుందరి కవిత్వం చెప్తుందా?
దగ్గరకు వచ్చిందా కుక్కపిల్ల. చిచ్చి పో కసిరింది రాధ. కొంచెం దూరంగా పోయింది అది. పక్కింటి చిన్న అరుగు కిందకు పోయి తననే చూస్తూ తోక ముడుచుకొని పడుకుంది. నవ్వుకుంది రాధ. ఎందుకు అలా చూస్తోంది అది? పక్కింటి వారి పెంపుడు కుక్క టామీ వీధిలోకి వచ్చింది. పక్కింటి ఇల్లాలు యువతలకి వచ్చింది. రాధను పలకరించింది. ఏంటి ఇక్కడ నుంచున్నారు? పట్టుచీర గరగర డ్రమ్ముకు చుట్టబెట్టినట్టుంది. ఆ వారి కోసం నవ్వుతూ అంది రాధ. పైకే ఆ నవ్వు లోపల మండింది. ఎవడికెందుకో పెద్ద బొజ్జ టూ ఇన్ వన్లా ఉంది. ఎప్పుడు మేకలాగా ఏదో నములుతూనే ఉంటుంది. అయ్యో ఎదురు చూడ్డం ఎందుకు, రాలేరా ఇంట్లోకి? శుభ్రంగా లోపలికెళ్ళి విశ్రాంతి తీసుకోండి అందావిడ ఏదో నోట్లో వేసుకుని లోపలికి పోతూ. ఉచిత సలహా ఒకటి పారేసి. నిజమే, ఎప్పుడు విశ్రాంతి తీసుకుంటే ఆవిడలాగే గున్న ఏనుగులాగా తయారవ్వచ్చు. అరుగు కింద పడుకున్న కుక్కపిల్లను చూసి టామీ మరిగింది. ఆలోచనలో పడిపోయింది. రాధ మళ్ళీ గేటును వదలదలుచుకోలేదు. టామీ మరుగు విన్న గజ్జి కుక్క కూడా మొరిగింది. ఇంత చిన్న కుక్కపిల్ల లేదు, ఎలా టామీ మీద తిరగబడుతోందో. గొంతు కూడా పెద్దదవుతోంది. టామీతో సమానంగా అరుస్తోంది. ఇంకా టామీ వెనక్కి తగ్గుతోందా లేదా, కానీ గజ్జి కుక్క టామీని బాగా పట్టుకుంది. దాని బలం ముందు టామీ నిలవలేకపోతోంది. తిరగబడదే, బలం ఉంది కదా, కానీ గజ్జి కుక్కకి ఇంకా ఎక్కువ బలం ఉన్నట్టుంది. భలేగా పోట్లాడుకుంటున్నాయి. కరిచేసింది టామీని. కుయ్యో మొర్రో అంటూ టామీ లోపలికి పారిపోయింది. ఇంతేనా టామీ ప్రతాపం? పెద్ద సింహంలా ఉంది చూడ్డానికి. అలంకారం పుష్టి, నైవేద్యం నష్టి. ఆ గజ్జి కుక్క వేగంగా పోతోంది. అలా పోతూ పోతూ దారికి అడ్డంగా ఉన్న ఒక చిన్న పిల్లని కరిచేసింది. ఇదేంటి, దారిపోయే వారందరినీ కరుస్తుందా ఈ కుక్క? పోతోంది పరిగెట్టుకుంటూ. అదిగో ఆయన, ఆయనే ఎదురొస్తున్నారు. ఆయన్ని పట్టుకోదు కదా. నిజమే, పట్టుకోదు కదా. అయ్యో అయ్యో పట్టుకుంది, కరిచేసిందా? ఏమిటి ఆయన బాధతో వంగారు ముందుకు. వెధవ కుక్క కరిచేసింది. తప్పుకోండి, వచ్చేయండి వచ్చేయండి అరుస్తోంది రాధ. రాధా ఏమిటా అరుపు? ఆ తెప్పరిల్లింది రాధ. ఎదురుగా వేణు నించునున్నాడు సైకిల్ పట్టుకుని. మీరేనా మీరేనా? తల విదిలించి చూసింది రాధ. ఆయనే. అమ్మయ్యా, ఏమిటిదంతా? కరవలేదు కుక్క? ఏదో ప్రశ్న వేయబోతున్న రాధని వారించి, ఏమిటిది, లోపలికి పద, అడ్డంలే, సైకిల్ లోపల పెట్టాలి విసుగ్గా అన్నాడు వేణు. పక్కకు దప్పుకుంది రాధ. తనది కల. నిద్రపోయిందా?
తను ఆ గేట్ దగ్గర లేక పగటికలా? పక్కింటి అరుగు మీదకు తొంగి చూసింది. అక్కడే పడుకుంది గజ్జి కుక్క పిల్ల. అయితే టామీకి దీనికి పోట్లాట జరగలేదా? అంతా తన ఊహేనా? పోనీలే బాబు, ఎంత భయపడిపోయింది. కుక్క పిల్ల కళ్ళెత్తి చూసింది రాధను. ఇంకా ఈవిడ ఇక్కడే ఉందా అని అనుకుంటోందేమో అది. ఏంటి రాధా, లోపలికి రావా? ఏమైంది నీకు ఇవాళ? లోపల నుంచి వేణు అరిచాడు. విసవిస లోపలికి వెళ్ళింది రాధ. ఏంటి మీరు పొద్దున్న మీరు చెప్పింది ఏమిటి? సినిమాకి తీసుకెళ్తాననలేదు? విసురుగా అడిగింది రాధ. ఇప్పుడు మాత్రం కాదన్నానా అన్నాడు అతను. ఎంత టైం అయిందో తెలుసా మీకు? ఎంతైందే? ఐదు పదేగా, బోలెడంత టైం ఉంది. పద పద త్వరగా తెములు అన్నాడతను మొహం కడుక్కోవడానికి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్తూ. గబుక్కును వాచి చూసుకుంది రాధ. ఐదు పదే, నిజమే, అంతేనా అయింది? కాలానికి కళ్ళెం మనసుకు గొళ్ళెం లేదు, ఎందుకే కాబోలు అని అనుకుంది రాధ తెల్లబోతూ. కథ సమాప్తం. ఈ కథ మీ అందరికీ నచ్చిందండి? అయితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ కొత్త కథతో మీ ముందుంటాను. ఈ కథ నచ్చితే మీ కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. అండ్ స్క్రీన్లో ప్లేలిస్టులు ఉంటాయి, అన్నీ ఓపెన్ చేసి తప్పకుండా వినండి. Thank you very much my dear friends.